పేద ప్రజలకు పంపిణీ చేయాల్సిన రేషన్ బియ్యాన్ని పక్కదోవ పట్టించి అధిక డబ్బులను అందుకుంటున్నారన్నట్లుగా చేస్తున్న నాగార్జున సాగర్ వన్ టౌన్ పోలీసులు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మిర్యాలగూడ డీఎస్పీ రాజశేఖర్ మాట్లాడుతూ తెలంగాణ నుండి ఆంధ్రాకు అక్రమంగా తరలిస్తున్న 40 క్వింటాల పీడీఎస్ బియ్యాన్ని ఒక వాహనాన్ని సీజ్ చేయడం జరిగిందన్నారు. అక్రమ బియ్యం వ్యాపారస్తులైన రేషన్ డీలర్లు మనవాళ్లు నరసింహ, సభావత్ విజయ్ కుమార్లకు రేషన్ షాప్ ద్వారా వచ్చే కమిషనర్ సరిపోవడంతో పీడీఎఫ్ బియ్యాన్ని ఒక దారి పట్టించి దళారులకు అమ్మితే అధిక మొత్తంలో డబ్బులు వస్తుందనే ఉద్దేశంతోనే మరొక రేషన్ డీలర్ దేవజానాయక్, నాగరాజ్ అనే వ్యక్తుల ద్వారా ఆంధ్ర ప్రాంతానికి చెందిన బియ్యం వ్యాపారి తిరువాయి వెంకటేశ్వర్లు, శెట్టిపల్లె వెంకటేశ్వర్లు అను వాళ్లతో గత కొంతకాలంగా గుట్టుచప్పుడు కాకుండా అక్రమ మార్గంలో రేషన్ బియ్యాన్ని తరలిస్తున్న ముఠాని నాగార్జున సాగర్ బార్డర్ చెక్పోస్ట్ వద్ద పట్టుకుని పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లుగా తెలిసింది.
జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నటువంటి ఈ పీడిఎస్ రైస్ ఆక్రమ రవాణా అరికట్టడంలో భాగంగా నిన్న ఈ నాగార్జున సాగర్ సర్కిల్ సిఐ బీసన్న గారి ఆధ్వర్యంలో నాగార్జున సాగర్ ఎస్ఐ సంపత్ వచ్చినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సమాచారాన్ని బట్టి ఇక్కడి నుంచి సాగర్ నుంచి పల్నాడు దుర్గి వైపు వెళ్తున్నటువంటి ఒక ట్రక్ని పట్టుకొని దాంట్లో ఒక 40 క్వింటాల పీడిఎస్ రైస్ సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం 6 మెంబర్స్ దీంట్లో ఇన్వాల్వ్ అయితే ఈరోజు వీళ్ళలో ముగ్గురు అరెస్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఈ తిరుమలగిరి సాగర్ మండలానికి చెందిన సిల్లాపురం గ్రామానికి చెందినటువంటి ఒక డీలర్ దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఇతన్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. నరసింహ ఇతని పేరు. ఇతనితో పాటుగా ఇంకొక డీలర్ కూడా దీంట్లో ఉన్నట్టు మాకు సమాచారం. సో వీళ్ళు ఈ డీలర్స్ వాళ్ళకి పబ్లిక్ పంచాల్సినటువంటి బియ్యాన్ని ఈ విధంగా అక్రమ మార్గంలో అమ్ముతూ డబ్బులు సంపాదిద్దామనేటటువంటి ఆలోచన ఉన్నారు. మేము జిల్లా పోలీస్ శాఖ తరఫున, ఎస్పీ గారి తరఫున ఉన్నటువంటి నిబంధనల ప్రకారం గట్టిగా అందరికి కూడా వార్న్ చేస్తూ ఉన్నాం. ఎవరైనా ఈ పీడిఎస్ రైస్లో ఎవరు ఇన్వాల్వ్ అయినా వాళ్ళని అరెస్ట్ చేస్తుంది, వాటిపై కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా ఏదైతే బయట రాష్ట్రాల నుంచి ఇక్కడికి ఈ పీడిఎస్ రైస్ గురించి వస్తున్నారో వాళ్ళను కూడా తీవ్రంగా హెచ్చరిస్తూ ఉన్నాం. దయచేసి మీరు ఈ బార్డర్ దాటి వచ్చి ఈ పనులు చేయకూడదు, చేస్తే కఠినమైనటువంటి చర్యలు చట్టరీత్యా ఉంటాయని చెప్తున్నాం.